జూనియర్ ఎన్టీఆర్ latest movie Devara. ఈ సినిమా ట్రైలర్ ఇప్పటికే యూట్యూబ్లో నంబర్ల మోత మోగిస్తున్నాయి. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్తో జాహ్నవి కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, ఇండస్ట్రీ వర్గాల్లో భారీ అంచనాలున్నాయి. ముఖ్యంగా RRR వంటి ఇంటర్నేషనల్ బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత వస్తున్న ఎన్టీఆర్ సినిమా కావడంతో ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగిపోయాయి. దేవర సినిమా 2 పార్ట్స్ గా రాబోతోంది. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ డబుల్ రోల్ చేస్తున్నాడు. తండ్రి దేవరగా, కొడుకు వరదగా ఎన్టీఆర్ 2 భిన్నమైన పాత్రల్లో కనిపిస్తారు. తండ్రి సముద్రాన్ని కాపాడేవాడైతే కొడుకు అందుకు పూర్తిగా వ్యతిరేకి అని వార్తలొచ్చాయి. అసలు కథేంటో వెండితెర మీద చూడాల్సిందే. శ్రీదేవి కూతురు జాహ్నవి ఈ చిత్రం ద్వారా తెలుగు సినిమా రంగ ప్రవేశం చేస్తున్నారు. అలనాటి లేడీ సూపర్ స్టార్ వారసురాలు నటరత్న నందమూరి వారసుడు జూనియర్ ఎన్టీఆర్లు కలిసి నటిస్తుండటంతో న్యూ జనరేషన్ గ్లామర్ కాంబినేషన్ ఈ సినిమాకు కిక్ పెంచుతోంది. ఈ చిత్రానికి central censor board U/A certificate ఇచ్చింది. మొత్తం 4 కట్స్ పడ్డాయి. 3 కట్స్ హింస మరీ ఎక్కువగా ఉండటం వల్ల పడితే, ఒకటి మాత్రం షార్క్ విజువల్ మీద CGI మార్కుకు సంబంధించి. విలన్ భైరా పాత్రలో హిందీ నటుడు సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నారు. తీర ప్రాంత గ్రామానికి చెందిన సముద్ర దొంగల ముఠాకు ఆయన నాయకుడు. తీర ప్రాంతానికి గస్తీ కాసే గార్డులను ఊచకోత కోస్తుంటాడు భైరా. ఈ చిత్రంలో భైరా ఒకప్పుడు దేవరకు మిత్రుడే, తర్వాత వెన్నుపోటు పొడిచి శత్రువుగా మారతాడు. 2 భాగాలుగా రాబోతున్న దేవర చిత్రాన్ని 300 కోట్ల భారీ వ్యయంతో నిర్మించారని సినిమా వర్గాలు తెలిపాయి. నార్త్ అమెరికాలో దేవర ఇప్పటికే బాక్సాఫీస్ ని ఓ మోత మోగిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే ఈ సినిమాకు ఇప్పటికే $1.73 మిలియన్ అంటే దాదాపు 14.5 కోట్ల రూపాయలు వసూలయ్యాయి. బాహుబలి, RRR చిత్రాలతో పెరిగిన ఇంటర్నేషనల్ మార్కెట్ని దేవర తిరగరాస్తుందని అభిమానులు అంచనా వేస్తున్నారు.